అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన కొనసాగిందనేది మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి నేను ప్రజల్లోకి వస్తున్నాను, నేను వాళ్ళని పలకరిస్తాను, వీళ్ళని పలకరిస్తాను, వైసీపీ కార్యకర్తలకు ఏదో అన్యాయం జరిగిందని నినాదంతో మరి వాళ్ళ ప్రజల ముందుకు వచ్చి అనేక విధాలుగా దుర్మార్గాలు చేసినటువంటి దుర్మార్గుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో ఒక కార్యకర్త బోర్డు పట్టుకున్నటువంటి సన్నివేశం ఎటువంటిదంటే, గంగమ్మ జాతరలో రప్ప రప్ప అంటూ తెగేస్తాం మరలా అధికారం వస్తే అనే దుర్మార్గమైనటువంటి స్లోగన్ ఇచ్చినటువంటి ఒక కార్యకర్తని వెనకేసుకొచ్చి మరి ఇవాళ రేపు రాబోయేది వైసీపీ ప్రభుత్వం, మీరందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అని నినాదాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అధికారుల్ని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకుల్ని ఇవాళ బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, గత 5 సంవత్సరాల కాలంలో నీ పరిపాలన ఏంటి, ఏం చేశావు? కనీసం ప్రజాస్వామికంగా జరగవలసినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎటువంటి దుర్మార్గాలకి నువ్వు ప్రోత్సహించావనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే నువ్వు చేసినటువంటి దుర్మార్గాలనే ప్రజలు 2024 సంవత్సరంలో మరి కేవలం 11 సీట్లకే నిన్ను పరిమితం చేసి నేలపెట్టి కొట్టినటువంటి దాఖలాలు మనం సుస్పష్టంగా రాష్ట్రంలో చూసాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇవాళ కార్యకర్తల్ని ఏ రకంగా నడిపించాలి, పార్టీని ఏ రకంగా నడిపించాలి అనే జ్ఞానోదయంతో నువ్వు మెలగాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజోల్ నియోజకవర్గంలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి వ్యక్తి ఇటీవల కొన్ని సోషల్ మీడియాల ద్వారా, మీడియా ద్వారా కొన్ని స్టేట్మెంట్స్ చూడటం జరిగింది. ఆయన ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజలను మోసం చేసిందని, ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కిందని, ఇటువంటి నినాదాలని చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి ఇప్పుడు మనం గతంలో చూసాం, వైసీపీ ప్రభుత్వం యువతను మోసం చేసింది, రైతును మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, సమస్తం ఉద్యోగస్తుల్ని మొత్తం రాష్ట్రంలో అందరినీ కూడా మోసం చేసింది. యువతకి మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పారు. ఏం చేశారు వీళ్ళు? ఒక ఉద్యోగం వేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా మరి తల్లుల్ని అమ్మ ఒడి అని పేరు చెప్పి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి మేము అమ్మ ఒడి వేస్తామని చెప్పి పూర్తిగా మోసం చేయడం జరిగింది. ఎంతమంది బిడ్డలున్నా కేవలం ఒక బిడ్డకు మాత్రమే 13,000 రూపాయలు వేయడం జరిగింది. మరి ఈయన ఇవాళ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు 15,000 రూపాయలు వేస్తా అన్నారు, 13,000 రూపాయలు మాత్రమే వేశారని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. 13,000 రూపాయలు మరి గతంలో వేసినటువంటి ప్రభుత్వం 15,000 వేస్తానని అందరికీ వేస్తానని కేవలం ఒక బిడ్డకే 13,000 వేసింది. ఆ రోజుని ఈయన ఇదే నోటితోటి ఈయన విమర్శించడం జరిగింది. మరలా ఇవాళ జెండా మార్చి మరలా ఇవాళ కొత్త పాఠాన్ని అందుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతుని సర్వనాశనం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వీళ్ళు ఇవాళ కొద్ది మంది టార్గెట్ లో లేనటువంటి రైతులకు మాత్రమే, కొద్ది మందికి మాత్రమే ధాన్యం డబ్బులు ఆపడం జరిగింది. గతంలో 2 నెలలైనా, 3 నెలలైనా, 4 నెలలైనా రైతులకు డబ్బులు వేసినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళు ఇచ్చిన టార్గెట్ కి గత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ కి వైనాలు తేడా. అదే విధంగా మరి మహిళలను కూడా, యువతను కూడా, అదే విధంగా అన్ని సెక్టార్ని కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మీరు మమ్మల్ని విమర్శించడం కాదు, మీరు భవిష్యత్తులో ప్రజల్లోకి వచ్చి మీరు ఓటు అడిగే అర్హత కూడా లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు పూర్తిగా గమనిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఇచ్చిన హామీలను పూర్తిగా ప్రజల్లోకి పూర్తి స్థాయిలో అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కేవలం ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం కాలం మాత్రమే అయిందని మీరు గుర్తెరగాలని చెప్పేసి తెలియజేస్తూ నేను ఇంతటితో విరమిస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఒకే రకమైన మైండ్ సెట్తో పనిచేస్తున్నారు ఆయన. ఎందుకంటే మొన్న కొన్ని ప్రాంతాలకు పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక రౌడీయిజంగా రకరకాల ప్లే కార్డులతో మరి ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించే పరిస్థితి అయితే ఈరోజు ఉంది. మరి ఆయన పరిపాలించిన 5 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి భావితరాలకు భవిష్యత్తు లేకుండా చేసేసిన పరిస్థితి ఇవాళ. మరి అటువంటి పరిస్థితిలో ప్రజలు ఇవాళ 11 సీట్లుగా పరిమితం చేసినా కూడా అది ఎందుకు జరిగింది, నేను చేసిన పొరపాటు ఏంటన్నది ఆయన చూసుకోకుండా నేను ఎలాగైతే మౌనంగా ఉంటానో ఇప్పుడు కూడా అలాగే ఉంటాననే విధంగా ఆయన పనిచేస్తున్నాడు. ప్రజలు గమనిస్తున్నారు ప్రతి విషయాన్ని. ఇవాళ ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రానికి అనేక రకాల అనేక మార్గాల ద్వారా అభివృద్ధి చేయడం కోసం శ్రమ పడుతూనే ఉన్నారు. మరి ఇవాళ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. త్వరలోనే బస్సుకి మహిళకి ఉచిత బస్సు సౌకర్యం ఇలాంటివన్నీ కూడా అమలు చేయడానికి సిద్ధంగా ప్రభుత్వం ఉంది. అయినా కూడా చేస్తున్న అభివృద్ధిని చూడలేక వాళ్ళు గతంలో ఉన్న ఏ రకమైన మైండ్ సెట్తో ఉన్నారో దాని నుంచి బయటపడలేకపోవడం అన్నది దురదృష్టకరం. మరి జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ఒక మంచి రాజకీయ నాయకుడిగా అవ్వాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. మేము రాజోల్ నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓడిపోయిన తర్వాత 11 సీట్లు పరిమితమైన తర్వాత ప్రజల్లో గతంలో చనిపోయిన వారిని పరామర్శిస్తానంటూ ఒక రాజకీయాన్ని, కొత్త రాజకీయాన్ని వెరవడి తీసుకొచ్చారు. ఆయన తండ్రి గారు పోయినప్పుడు కూడా అదే విధంగా విగ్రహాల రాజకీయం, ఎవరో చచ్చిపోయిన వాళ్ళని మామూలుగా హార్ట్ అటాక్ జనరల్గా పోయినటువంటి వాళ్ళని ఏదో వాళ్ళతో సంబంధించినటువంటి బాధతో పోయినట్టుగా క్రియేట్ చేసి వ్యవహారం చేసినటువంటి రాజకీయాన్ని మళ్ళీ కొత్తగా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక్కసారి మీరు ఏ రకంగా ప్రజలు మీకు గుణపాఠం చెప్పారన్న దాన్ని 11 సీట్లను బట్టే మీకు అర్థం అవ్వాలి. కానీ మీరు ఈరోజు ఎన్డీఏ కూటమి, జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కలిసి ఈవేళ ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేస్తుంది. 12 లక్షల కోట్ల, 12 లక్షల రూపాయల కోట్లని అప్పులో పెట్టినటువంటి మహానుభావుడు నువ్వు. నువ్వు ఏం చేసావో, ఎలా చేసావో, పరిపాలన ఎలా చేసావో ప్రజలందరూ తెలుసుకుని నీకు ఒక భవిష్యత్తులో మంచి గుణపాఠం చెప్పినప్పటికీ కూడా మీ తీరు మార్చుకోవట్లేదు. మీరు అలా ఉంటేనే కూడా మీ కార్యకర్తలను ఏ రకంగా సమర్థిస్తున్నారన్నది మొన్న మీ ప్రెస్ మీట్లో రప్ప రప్ప అనే విషయాన్ని మీరు ప్రస్తావించి ప్రజలందరికీ తెలియజేశారు. మీ తీరు మార్చుకోండి. గతంలో రోడ్లు కానీ, కరెంటు కానీ, మంచినీటి సదుపాయం కానీ, రైతులకు కానీ ఏ రకమైనటువంటి పరిపాలనలోని మీరు సక్సెస్ అవ్వకుండా ఫెయిల్ అయినందుకే మీకు 11 సీట్లు ఇచ్చి ఇవాళ మీకు నిలబెట్టినటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మరి మీరు గుర్తెరగండి, ఇతర నాయకులను చూసి నేర్చుకోండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ కూటమి ప్రభుత్వం ఏ రకంగా నడుస్తుందో, వాళ్ళ తీరు ఏ రకంగా ఉందో, ప్రజల్ని ఎక్కడా కూడా ఇలాగా విద్వేషాలు రెచ్చగొట్టే విధానంగా ఎక్కడైనా ప్రవర్తిస్తున్నారా, వాళ్ళని చూసి ఇప్పటికైనా నేర్చుకుని ఎదర భవిష్యత్తులో మీరు రాజకీయాన్ని మెరుగుపరుచుకోవాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తూ ఉన్నాడు. ప్రజల్లోకి వచ్చి నా దగ్గరికి జనాదరణ విపరీతంగా కనపడతా ఉంది, అసలు నాకు విపరీతమైనట్టు ఫాలోయింగ్ ఉందని చెప్పి మీడియాలో చూపెట్టుకుంటా ఉన్నాడు. ఒక్కసారి మనం వెనక్కి చూస్తే సిద్ధం పేరుతో వేల సంఖ్యలో సభలు నిర్వహించిన వారు సిద్ధపడ్డది మాత్రం 11 సీట్లకే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. మీరు చూపించే జనం కేవలం అది కల్పితం మాత్రమే తప్ప ఇంకోటి కాదన్న విషయాన్ని రాష్ట్ర ప్రజలు గమనించారన్న ఆ విషయం 11 సీట్లే అర్థం చేస్తూ ఉంది. మరి అలాగే మీరు మాట్లాడితే మొన్న అదే ఆ కాన్వాయ్లో ఒక వ్యక్తి పెద్ద ఫ్లెక్స్ పెట్టుకుని రప్ప రప్ప నరుకుతామని చెప్పి మేము అధికారంలోకి వస్తే అని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈరోజు చెప్తా ఉన్నాం, ఇంకా 4 సంవత్సరాలు ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో ఉందన్న విషయాన్ని మీరు గమనించండి. ఎందుకంటే మీరు అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరికేస్తే ఇక్కడ 4 సంవత్సరాలు అధికారంలో ఉంటే ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేయగలదో ఒకసారి అర్థం చేసుకోండి. కానీ ఈ ప్రభుత్వం సంస్కారవంతమైన ప్రభుత్వం కాబట్టి ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశం, ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తారు తప్ప ఇంకోటి కాదనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని తెలియజేస్తూ, అలాగే ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి, మీ 5 సంవత్సరాల కాలంలో పెన్షన్ మీరు ఎంత ఇచ్చారు, ఒక సంవత్సర కాలంలో పెన్షన్ మేము ఎంత ఇచ్చాం, అలాగే అమ్మఒడి పేరుతో మీరేం చేశారు, తల్లికి వందనం పేరుతో మేము ఎంత ఇచ్చామో ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. అలాగే అభివృద్ధి విషయంలో రోడ్లు మీరున్నప్పుడు ఏం చేశారో, ఉమ్మడి ప్రభుత్వం ఏం చేసిందో మీ మనస్సాక్షిని అడగండి అని చెప్పి తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. తప్పకుండా ఈ 4 ఏళ్లలోనే రాష్ట్ర ప్రజల సుభిక్షం అలాగే అభివృద్ధి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది తప్ప మీరు చెప్పే కళ్ళబొల్లి మాటలకు భయపడే పరిస్థితి ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. చెప్పండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దుష్ట పరిపాలన గురించి చెప్పాలంటే, నిన్ననే నేను ఒక సినిమా కుబేరా అనే సినిమా చూడటం జరిగింది. దాంట్లో విలన్ ఏ రకంగా సంపాదించి 50,000 కోట్లు మారిషస్కి పంపడానికి ప్రయత్నం చేశాడో కళ్ళ కట్టినట్టు చూపెట్టాడు. ఆ సినిమా చూస్తున్నంతసేపు నా మైండ్లో జగన్నే నాకు గుర్తొచ్చాడు. ఇటువంటి దుష్ట కార్యక్రమాలు ఇతను మాత్రమే చేయగలడని చెప్పేసి. అంతకు మించి మనకు వేరే తారకను ఎవరన్నా చూడకపోతే ఆ కుబేరా సినిమా చూసి ఖచ్చితంగా మీరు ఆయన యొక్క పరిపాలనా విధానాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఈవేళ కూటమి 15 ఏళ్ళు కూటమి ఇలాగే ఉంటుంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, మోడీ గారు కలిసి ఉన్నంత కాలం ఎప్పటికీ అధికారంలో రాలేడని చెప్పేసి అని ఘంటాపథంగా నేను చెప్తాను. సెలవు.